ముందుగల మన దోస్తులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే దీపావళి పండుగ ఉందని పొద్దుగాలనే లేచి ఇక తానం మినం చేసేసరికి మా అవ్వ అయితే కమ్మగా పప్పన్నము అట్లనే చింతపండు పులిహోర అయితే చేసింది. మంచిగా బొత్త నిండా తిని పండుకుందాం అనేసరికి నా చిన్న కొడుకు వచ్చి ఎప్పుడు తినుడు పండుడేనా అని నాతోటి లొల్లి పెట్టుకుంటా ఏడ్చుకుంటా 1,00,000 రూపాయల లచ్చింబాములు, భూమి మీద తిరిగే భూచక్రాలు, మొగుల మీద వేలే రాకెట్లు, కుంటవేటి పాంగోలు, అట్లనే సురుసురుమనే సురుసురు బత్తీలు తెమ్మంటే ఇవన్నీ ముట్టించుడు నీతోటేడైతే రా చిన్న పోడాని 10 రూపాయలంతా కుక్క పటాకులు అట్లనే తుపాకీ పట్టుకొచ్చి చేతుల పడితే కింద పడి బొర్రేది బొరితే, చిన్నప్పుడు మా బాబు కూడా పైసలు లేకపోతే నేను కూడా అట్లనే బొరితే రూపాయి చేతిలో పెట్టి పటాకులు తెచ్చుకోమంటుండే. ఇప్పుడంటే పైసలు ఉన్నాయని బగ్గనే పటాకులు పట్టుకొచ్చినా గానీ ఒక 5 ఏళ్ల కింద మా పెద్దోడు పుట్టి కొంచెం పెద్దగైన పటాకులు తెచ్చి పేల్పిద్దామంటే పైసలు కూడా లేక బాధపడుతూ కూర్చుంటే అప్పుడు మా వదినచ్చి 100 రూపాయలు చేతిలో పెట్టి పిల్లగా ఎందుకు బాధపడుతున్నావు, పటాకులు తెచ్చి మంచిగా వేల్పించుకో అన్నది. ఆ మాటలు గుర్తుకొచ్చి మా వదినకైతే కొన్ని పటాకులు పెడితే మా చిన్న పొరడైతే పొలు పొలు వేసిండు.